మాది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెళ్లి సంబంధాలు చూసే వివాహ సంస్థ, వివాహం చేసే సంస్థ. అన్ని రకాలుగా అన్ని కులాల వారు, మతాల వారు, మరి అందరూ మాకు మహిళలు, పురుషులు, సీనియర్ సిటిజన్ ఇట్లా అన్ని రకాలుగా ఈ యొక్క సంఘంలో మెంబర్షిప్ ఉన్నారు. మరి ఈరోజు ఇక్కడ పార్సిగుట్ట పద్మారావు నగర్ ఇక్కడ ఈరోజు పెద్ద ఎత్తున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క వేడుకలకు మరి గౌడ్స్ బిజినెస్ నెట్వర్క్ వ్యవస్థాపక అధ్యక్షులు చీకటి ప్రభాకర్ గౌడన్న గారు మేము పిలవగానే మా పిలుపుని మన్నించి వారు ఈ కార్యక్రమానికి రావడము, వారికి ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి మా యొక్క అసోసియేషన్ సీనియర్ సిటిజన్ మెంబర్స్ వాళ్ళని, మహిళలను కానీ పురుషులను కానీ శాలువతో ఘనంగా సత్కరించడం జరిగింది. మరి యొక్క గణతంత్ర దినోత్సవం దేశమంతటా పెద్ద పండుగగా జరుపుకుంటున్నాం మనము. మరి ఎంతోమంది ప్రాణత్యాగాలతోటి వచ్చిన మన స్వాతంత్రము, మరి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మనము బతుకుతున్నాము. మనం ఒక బిజినెస్ కానీ తర్వాత మన అవసరాలకు కానీ ఏదైనా కూడా స్వేచ్ఛగా మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగాల వల్ల మనము ఈరోజు ఈ స్వాతంత్రం వచ్చింది. మరి మనం అందరినీ కూడా పెద్దవాళ్ళని కూడా అందరినీ ఒకసారి స్మరించుకుంటూ ఒక ఒక్క నిమిషం మౌనం పాటించి వారికి మరి ఒక శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఒక్క నిమిషం.
భారతదేశ ప్రతి పౌరునికి, సోదరి సోదరులకు అందరికీ ముందుగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని కార్యక్రమాన్ని నిర్వహించిన తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్, అట్లనే సికింద్రాబాద్ నియోజకవర్గ నియోజకవర్గ గౌడ సంఘం తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ యొక్క ఫౌండర్ ప్రెసిడెంట్ బుర్రా శ్రీనివాస్ గారికి నేను స్పెషల్గా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నన్ను ముఖ్య అతిథిగా పిలవడం, ఆహ్వానించడం అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి ఒక మహోన్నత కార్యక్రమానికి నేను గెస్ట్గా రావడం అనేది నిజంగా నాకు నా సుకృతంగా నా జీవితానికి ఇదొక మంచి మైల్ స్టోను, మంచి గుర్తింపుగా నేను భావిస్తున్నాను. నేను, నా కుటుంబం, నా ఫ్యామిలీ తరఫున ఫ్యామిలీతో పాటు విచ్చేయడం జరిగింది. ఇక్కడ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి సభ్యులు, ప్రతి మెంబరు, కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎప్పటి నుండో నేను వీక్షిస్తున్నాను. గౌడ సంఘం సంబంధించి ఈ మళ్ళీ మరియు మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ యొక్క యాక్టివిటీసు, వీళ్ళు ఉమ్మడిగా నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమం నిజంగా కూడా అందరికీ ఆదర్శనీయం. ముఖ్యంగా మనకు భారతదేశానికి రెండు ప్రధాన పండుగలు, ఒకటి స్వతంత్ర దినోత్సవం, రెండోది గణతంత్ర దినోత్సవం. ఈ రెండు పండుగలను మొత్తం కుల మతాలకు అతీతంగా ప్రతి భారతీయ బిడ్డ, గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఘనంగా నిర్వహించుకునే ఈ రెండు పండుగలను ముఖ్యంగా అందరూ ఏజ్తో కానీ లేకపోతే కుల మతాలతో కానీ సంబంధం లేకుండా నిర్వహించుకునే ఈ అతి పెద్ద కార్యక్రమాన్ని, భారతదేశ పండగలని ఇంత ఘనంగా నిర్వహించడం నిజంగా కూడా తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ వారికి మరొక్కసారి వారందరికీ, కార్యవర్గ సభ్యులకు, మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Tatikonda Ramachandar Goud గారు ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని మరి వారు ఒక రెండు నిమిషాలు ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మరియు వచ్చిన ఇక్కడ పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇందాక బుర్ర శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పిన విషయాలు సువిశాలంగా చెప్పినారు. ఈ యొక్క ప్రోగ్రాము ముందు ముందు అందరికీ జయం కలిగిస్తూ ముందుకు నడపాలని చెప్పి కోరుతూ నేను ముగిస్తున్నాను.